తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ లో పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరాన్ని సంవత్సరంలో ఆవిర్భావం జరిగింది తర్వాత తొమ్మిది నెలలకే స్వర్గీయ ఎన్టీ రామారావు అప్పుడు పార్టీని స్థాపించి పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ఎన్నికలకు పోవడం జరిగింది ఆ ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టడం జరిగింది అప్పటి నుంచి కూడా మళ్ళా ఆయన పదవి చ్యుడు పదవి నిఖ్యుతుడు అయిన తర్వాత మళ్ళా ఎమ్మెల్యేలందరినీ కూడగట్టి ఎనభై మూడు నుంచి రెండు సంవత్సరాలలోనే మళ్ళా అసెంబ్లీ ఎన్నిక అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలు పోవడం జరిగింది ఆ ఎన్నికల పోయిన సందర్భంలో మల్లగ కూడా ఆంధ్రప్రదేశ్లో భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరము హీర్భావ దినోత్సవం సందర్భంగా మహానాడు జరుపుకుంటా ఉంది ఆంధ్రప్రదేశ్లో సమైకి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ విడిపోయిన తర్వాత కానీ ప్రతి సంవత్సరము మహానాడు జరుపుకుంటా రావడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈ సంవత్సరము కడప జిల్లాను సెలెక్ట్ చేసినారు ఎందుకంటే చాలా కాలం అయింది ప్రతిపక్ష నాయకుతాడు ఇక్కడ కాబట్టి కడప జిల్లాలో ఇప్పటికే మనకు భారీ స్థాయిలో సీట్లు వచ్చినాయి కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కడప జిల్లాలో కూడా సొంత జిల్లా అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా అయినప్పటికీ కూడా ఇక్కడ కూడా పదికి ఏడు సీట్లు ఉమ్మడి సమయ కడప జిల్లాలో రావడం జరిగింది కాబట్టి కడపలో భారీ భారీ స్థాయిలో బహిరంగ సర్వ మహానాడు జరపాలని నిర్ణయం తీసుకున్నారు ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో మూడు రోజులు కూడా ఇక్కడ మహానాడు కడపలో జరిపేదానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అందుకు సంబంధించిన పనులు కూడా కడపలో చురుగ్గా జరుగుతున్నాయి మేము నిన్నంతపు చూసి ఇచ్చినాం అక్కడ చురుగ్గా తాగుతున్నాయి అయితే దీంట్లో ఆనవాయిత ఏముంది ప్రతి మహానాడు కంటే ముందు కూడా ప్రతి నియోజకవర్గంలో ఒక మో మినీ మహానాడులు జరపాలని ఒక ప్రతిపాదన మొదటి నుంచి ఉంది దాంట్లో భాగంగా కూడా కడప జిల్లాలో రేపటి దినము పొద్దుటూరులో మినీ మోహన్ నియోజకవర్గ మినీమో నాలుగు పొద్దుటూరు జరుపుకుంటున్నాము రేపు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు భారత్ ఫంక్షన్ హాల్ ఎర్రగూడ్ల బైపాస్ రోడ్ భారత్ ఫంక్షన్ హాల్ లో జరపాలని మేమందరము పోయి చూసి అక్కడ నిర్ణయించడం జరిగింది కాబట్టి రేపు పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు భోజనం కూడా అక్కడే ఉంటది వచ్చిన వారందరికీ కూడా వ్యక్తులందరికీ కూడా కాబట్టి మినీ మహానాడు రేపటి దినము భారీ స్థాయిలో హాజరు కావాలని అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బాలకృష్ణ అభిమానులు ఎన్టీ రామారావు అభిమానులు చంద్రబాబు అభిమానులు లోకేష్ గారి నాయకత్వంలో ఉండబడిన యూత్ మరి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మరి అదే మాదిరిగా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా బాలకృష్ణకి సంబంధించిన అభిమానులందరూ కూడా రేపటి దినము ఈ భారత్ హాల్లో జరిగే ఇరీ మహమ్మారికి భారీ స్థాయిలో హాజరు కావాలనే మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం